Repe mangalavaram amavasya tharuvatha వస్తున్నటువంటి roju ఒక guppedu upputho ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న దరిద్రమంతా కూడా ఖచ్చితంగా తొలగిపోయి మీకు పట్టిన దరిద్రం పోయి ధనవంతులు autharu. ఎన్ని దోషాలు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా, మీకు ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోయి మీకు మంచి మంచి ఆలోచనలు రావడం మొదలవుతూ ఉంటాయి. సహజంగా ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అలానే ఉప్పు లక్ష్మీదేవతకి చాలా ఇష్టమైనటువంటిది. దొడ్డుప్పు అనేది సముద్రం నుండే వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే లక్ష్మీదేవి ఉప్పుని బాగా ఇష్టపడుతుంది. కాబట్టి ఈ ఉప్పుతో రేపు ఈ చిన్న పని చేయండి. అది ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, గణపతికి కూడా చాలా ఇష్టం. మంగళవారం రోజున లక్ష్మీ గణపతులను పూజిస్తే మన ఇంట్లో సిరులు సంపద పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. లక్ష్మీ గణపతుల యొక్క ఆశీస్సులు ఉంటే మనం ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం కలిగి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది అని నమ్ముతూ ఉంటాము. సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఉంటాము. లక్ష్మీదేవి కటాక్షం కోసమే ప్రతి ఒక్కరం కూడా అనునిత్యం పూజలు చేస్తూ ఉంటాము. చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ వారి కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. కొంతమంది చాలా తక్కువగా కష్టపడతారు, కానీ వారికి అతి త్వరగా ఫలితం వస్తుంది. అలా ఎందుకు అంటే లక్ష్మీదేవి కటాక్షం ఉన్నవారికి తొందరగా ఫలితం వస్తుంది. అమ్మవారి కటాక్షం లేని వారికి ఫలితం చాలా లేటుగా వస్తుంది. ఒకవేళ వచ్చిన అంతంత మాత్రాన మాత్రమే ఉంటుంది. మరి లక్ష్మీదేవి కటాక్షం అందరిపైన ఒకే విధంగా ఎందుకు ఉండదు అని డౌట్ మీకు రావచ్చు. కొంతమంది ఏదో జన్మలా తెలిసి తెలియక చేసిన పాపాల వల్ల మనం ఈ జన్మల కొన్ని పాపాల వల్ల కొన్ని కష్టాలను అనుభవించవలసి వస్తుంది. ఏదో జన్మల చేసిన పాప ఫలం ఈ జన్మలో అనుభవించడం వల్ల మనకు అనేక రకాల కష్టాలు వస్తాయి. లక్ష్మీదేవి కటాక్షం అంత సులువుగా కలగదు. మరి తెలిసి తెలియక చేసిన పాపం దరిద్రం అంతా పోయి జాతకంలో దోషాలు తొలగిపోవాలి అంటే రేపు మంగళవారం రోజు ఉప్పు వేపాకుతో ఈ చిన్న పనిని చేయండి చాలు, మీ దరిద్రమంతా తొలగిపోతుంది. ఉప్పు అనేది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించగల శక్తి అధికంగా కలిగి ఉన్నది. అలానే ఉప్పు అనేది ఒంటికి ఉన్న చెడు నరదృష్టిని కూడా తొలగించగల శక్తి ఉంది. ఉప్పు అనేది శరీరం పైన ఉన్న దద్దుర్లు, ర్యాషెస్ వంటి వాటిని కూడా తొలగిస్తుంది. ఉప్పు శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఉప్పు అనేది శరీరం పైన ఉన్న లేజినెస్ని కూడా తొలగిస్తుంది. అంటే చాలామంది అనవసరంగా లేజీగా ఉంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఏ పని చేయకుండా అన్ని పనులను వాయిదా వేస్తూ లేజీగా ఎప్పుడూ తినడం, పడుకోవడం వంటి పనులను చేస్తూ ఉంటారు. అలా లేజినెస్ ఉన్నవారు ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందలేరు. కాబట్టి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అంటే ఎప్పుడు యాక్టివ్గా అన్ని పనులను చేసుకుంటూ ఉండాలి. ఎప్పటి పనులను అప్పుడే పూర్తి చేసుకుంటూ ఉండాలి. అలా ఉండడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలిగి అతి త్వరగా ధనవంతులు అవుతారు. సంపాదించే మార్గాలు అధికంగా తెరుచుకుంటాయి. ఎన్నో సంపాదించే మార్గాలు మంచి మంచి ఆలోచనలతో, మంచి విజయాలతో ముందుకు వెళుతూ ఉంటారు. మరి అలా మంచి మంచి విజయాలు కలగాలి అంటే, మంచి ఆలోచనలు రావాలి అంటే సంపాదించే మార్గాలు అధికంగా తెరుచుకుని లక్ష్మీదేవి కటాక్షంతో ఎల్లప్పుడూ సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా అమావాస్య అయిన మరుసటి రోజు చాలా శక్తివంతమైన రోజు మంగళవారం కూడా. అంటే సోమవతి అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈ అమావాస్య యొక్క ప్రభావం అమావాస్య ముందు రోజు, అమావాస్య తరువాత రోజు కూడా అమావాస్య యొక్క ప్రభావం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. మరి అమావాస్య తరువాత మంగళవారం కాబట్టి ఈ మంగళవారం రోజున ఉప్పు అలానే వేపాకుతో ఇలా చెయ్యండి. వేపాకు అనేది దైవాంగిక వృక్షంగా భావించబడుతుంది. వేప చెట్టు దైవాంగిక వృక్షంగా భావించబడుతుంది. వేప చెట్టు నుండి వచ్చే వేపాకు కూడా దైవాంగికమైనటువంటి ఆకుగా భావించబడుతుంది. కాబట్టి వేపాకు, ఉప్పు రెండు కూడా దైవాంగికమైనటువంటివే. ఏ ఇంట్లో అయితే వేపాకుని అలానే ఉప్పుని అధికంగా వాడుతూ ఉంటారో అలాంటి ఇంట్లో అనారోగ్య సమస్యలు అనే వాటికి చోటు ఉండనే ఉండదు. ఏ ఇంట్లో అయితే ఎక్కువగా దొడ్డుప్పుని వాడుతూ ఉంటారో ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి రానే రావు. పూర్తిగా లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతూ ఉంటుంది. రేపు మంగళవారం రోజు ఉదయం స్నానం చేసే నీటిలో ఒక guppedu రాళ్ల ఉప్పుని, ఒక 5-6 వేపాకు రెబ్బలను స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానాన్ని ఆచరించండి. ఈ ఉప్పు అనేది ఒంట్లో ఉన్న దరిద్రాన్ని, నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాన్ని తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అలానే ఉప్పు అనేది సైంటిఫిక్ పరంగా కూడా ఎంతో ఆరోగ్యకరమైనదిగా ప్రూఫ్ చేయబడినది. ఈ upputho స్నానం చేస్తే ఒంటికి ఉన్నటువంటి నొప్పులు ఏవైతే ఉన్నాయో, అంటే చాలామంది ఒళ్ళు నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారు కూడా దొడ్డు ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకొని చేయడం వల్ల ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి అని సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. అందుకే ఈ రాళ్ల ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకొని చేయవచ్చు. పిల్లలకి అంటే చిన్న పిల్లలకి కూడా దొడ్డు ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసి చేయించడం వల్ల వారికి ఉన్న నరదృష్టి తొలగిపోతుంది. వారి శరీరం కూడా బద్ధకంగా ఉండకుండా యాక్టివ్గా ఉండగలుగుతుంది, ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతుంది. అలానే వేపాకు కూడా శరీరం పైన ఉన్న చెడు బ్యాక్టీరియాలు, చెడు క్రిములు, శరీరానికి హాని చేసే చెడు బ్యాక్టీరియాలు కూడా తొలగిపోతాయి. శరీరం యాక్టివ్గా, కాంతివంతంగా నిగారిస్తూ ఉంటుంది. వేపాకు వల్ల శరీరం పైన పింపుల్స్ వంటివి కూడా ఉండవు. అంతేకాదు శరీరం పైన ఉన్నటువంటి ఇంతకుముందు పింపుల్స్ అయిన మచ్చలు, మరకలు ఏవైతే ఉంటాయో అవి కూడా తొలగిపోతాయి. ఇటు సైన్స్ పరంగా ఇటు శాస్త్రపరంగా రెండు విధాలుగా కూడా వేపాకు, దొడ్డుప్పు ఎంతో మేలును చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కలుపుకొని రేపు మంగళవారం రోజు స్నానం చేయడం వల్ల స్త్రీలు సుమంగళిగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో ఆనందంగా ఉండగలుగుతారు. పూర్తిగా లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడానికి పాత్రులవుతారు. ఇక మీ ఒంటిపైన ఉండే దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి ప్రభావం, చెడు దృష్టి యొక్క ప్రభావంతో ఎవరైతే పనుల్లో ఆటంకాలను ఎదుర్కొంటున్నారో అలాంటి ఆటంకాలు అన్నీ తొలగిపోయి చాలా యాక్టివ్గా అన్ని పనుల్లో ముందుకు సాగిపోతూ అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. స్నానం అనేది శరీరాన్ని శుద్ధి చేయడమే కాకుండా మనస్సుని కూడా ఎంతో శుద్ధి చేస్తుంది. స్నానం చేయడం వల్ల ఎన్నో దోషాలు తొలగిపోతాయి. స్నానం వల్ల ఎంతో రిలాక్స్ అనేది వస్తూ ఉంటుంది. స్ట్రెస్ కూడా దూరం అవుతూ ఉంటుంది. కాబట్టి రేపు మంగళవారం స్నానం చేసే నీటిలో వేపాకు, ఉప్పుని కలుపుకొని చేస్తే మీకుండే చెడు దుష్టశక్తి ప్రభావాలు, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్ప్రభావాలతో ఎవరైతే అష్ట కష్టాలను ఎదుర్కొంటున్నారో, లేజినెస్తో ఎప్పుడూ కూడా పడుకుని ఉండటం వంటివి చేస్తూ ఉన్నారో, ఇలా లేజినెస్తో ఉండే ఆడవాళ్ళు అంటే లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. అంతేకాదు జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఇలా లేజీగా ఉండేవారు ఖచ్చితంగా రేపు amavasya మరుసటి రోజు మంగళవారం రోజున guppedu రాళ్ల ఉప్పుని, 5-6 వేప ఆకులను లేదా వేప రెబ్బలను వేసుకొని స్నానం చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షంతో సిరి సంపదలు కలుగుతాయి. ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు. జీవితంలో ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. సంపాదించడానికి ఎన్నో మంచి ఆలోచనలు కూడా మీ బ్రెయిన్కి తడుతూ ఉంటాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.